బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని కేసీఆర్ దోచుకున్నారని, ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే పని చేస్తుందని గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ అన్నారు. మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు నామినేషన్ ప్రక్రియ సందర్భంగా నిర్వహించిన భారీ ర్యాలీలో గోవా సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రమోద్ సావంత్ మాట్లాడుతూ telangana లో జరిగిన అభివృద్ది అంతా కేంద్ర నిధులతోనే జరిగిందని, telangana లో ఇళ్లు, మరుగుదొడ్లు, రైతు కల్లాలు మోడీ ఇచ్చినవే అన్నారు. వికసిత్ భారత్, వికసిత్ telangana కోసం బీజేపీని గెలిపించాలన్నారు. హామీలు నెరవేర్చని కాంగ్రెస్ ను ఇంటికి పంపాలన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక బీజేపీ నినాదమన్నారు. దేశంలో మోడీ రావాలంటే telangana రాష్ట్రంలో అత్యధిక ఎంపీ స్థానాలు గెలిపించాలని, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి మోదీ పథకాలు వివరించాలని సూచించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి kishareddy మాట్లాడుతూ telangana వచ్చాక కేసీఆర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా చేసుకుని కుంభకోణాలు చేశారన్నారు. ఇక మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ దేశంలో బీజేపీ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
telangana को किसने लूटा? किसने लूटा? केसीआर ने लूटा, टीआरएस पार्टी ने लूटा। और अभी कौन लूट रहा है? अभी कौन लूट रहा है? इनको घर भेजना है तो यहां से किसको जिताना है? इनको घर भेजना है तो यहां से एडवोकेट रघुनंदन को जिताना है, भारतीय जनता पार्टी को जिताना है, मोदी जी को जिताना है। मेरे भाइयों और बहनों, मैं सिर्फ इतना ही कहने के लिए आया हूं, telangana का विकास ना बीआरएस ने किया ना कांग्रेस कर रही है। यहाँ जो कुछ डेवलपमेंट हुआ वो केंद्र के निधि से हुआ, मोदी जी के कारण हुआ।
నేను ఈరోజు రైతుల తరఫున కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు రైతులు అప్పు కట్టకపోతే బ్యాంకులు కొత్త రుణాలు ఇవ్వడం లేదు, వడ్డీ పెరిగిపోతా ఉంది. ఈ రోజు రైతులు ప్రైవేటు అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనికి కారణం ఎవరంటే రాహుల్ గాంధీ అని మనం చేస్తా ఉన్నాను. ఈరోజు కౌలు రైతులకు 15,000 ఇస్తా అన్నావు, రైతు కూలీలకు 12,000 ఇస్తా అన్నావు, ధాన్యం సేకరణ చేసే వడ్ల మీద 500 బోనస్ ఇస్తా అన్నావు. కానీ ఈరోజు ఏమి చేయలేదు.